ఒకానొకప్పుడు ఒక ఊరులో మూడు ఆవులు జీవించేవి. చాలా మంచి స్నేహితులు. ఎల్లప్పుడూ మూడు ఆవులు కలిసిమెలిసి ఉండేవి. అడవిలోకి గడ్డి మేయటానికి వెళ్ళినప్పుడు కూడా కలిసి తిరగడం చేసేవి. ఒకసారి అటుగా వచ్చిన ఒక సింహం వాటిని చూసింది. తినాలని అనుకుని వాటిపైన దాడి చేసింది. కాని ఆవులు మూడు కలిసి దానితో పోరాడి అక్కడి నుండి తరిమేశాయి. సింహం రోజూ వాటిని చూస్తూ ఎలాగైనా తినాలని అనుకుంది. ఆవులు మూడు కలిసి ఉంటే నేను దాడి చేయలేకపోతున్నాను, కావున వాటిని ఎలాగైనా విడగొట్టాలి అనుకుంది. సింహం వాటిని వేరు చేయడానికి వివిధ మార్గాలను ఆలోచించడం ప్రారంభించింది. అడవిలో ఉన్న ఇతర జంతువుల సహాయంతో ఆ మూడు ఆవుల మధ్య గొడవలు పెట్టింది. వాటి మధ్య చీలిక ఏర్పడి మూడు ఆవులు మూడు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్లడం ప్రారంభించాయి. అది చూసి సింహం సంతోషించింది. ఇదే సరైన సమయం అని భావించిన సింహం విడిగా ఉన్న ఆవుల్ని ఒకదాని తరువాత ఒకదాన్ని చంపి తినేసింది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, మనం కలిసిమెలిసి ఉన్నంతవరకు ఎంత పెద్ద శత్రువు అయినా ఎదురించవచ్చు. ఐకమత్యమే మహాబలం.